ఇటీవల మరణించిన మాజీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పంకజ్ ద్వివేదికి హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, ఇతర అధికారులు నివాళులు అర్పించారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో పంకజ్ ద్వివేది చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో పంకజ్ ద్వివేది కలెక్టర్గా పనిచేశారు. వీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పనిచేసి పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా ఆయన సేవలను అధికారులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో additional collector Venkatareddy, D R O Y V Ganesh, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారు రాత్రి కీర్తిశేషులు అయినారు. వారు మన జిల్లాలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో కలెక్టర్ చేసినారు. వారు నైన్టీన్ ఫిఫ్టీ టూలో జన్మించినారు. Nineteen seventy five I A S batch, సీసీఎల్ఏగా, అదేవిధంగా నైన్ టూ థౌజండ్ లెవెన్ వారికి రెండు నెలల ముందు, మూడు నెలల ముందు కూడా సర్జరీ అయింది. నిన్న అనుకోకుండా హాస్పిటల్ రాత్రి ఆ,
Mm-hmm.